హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి గత 2.5-3 సంవత్సరాలుగా మహారాష్ట్రలో ఆడిన నాటకం ఏదైతే ఉందో బీజేపీ ఈ రోజుతో తెరదించారని చెప్పొచ్చు. ఏంటి అంటే ఏక్నాథ్ షిండేని అడ్డం పెట్టుకొని మహావికాస్ అఘాడీని ప్రభుత్వాన్ని కూల్చేశారు, శివసేన పార్టీని చీల్చేశారు, ఏక్నాథ్ షిండేని తక్కువ మంది ఎమ్మెల్యేలున్న ముఖ్యమంత్రిని చేశారు. అదంతా ఎందుకు చేశారంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం అక్కడ ఏర్పడిన తర్వాత బీజేపీ ముఖ్యమంత్రి అవ్వాలంటే మహావికాస్ అఘాడీ అనే ప్రభుత్వం ఎక్కువ రోజులు అక్కడ నడవకూడదు, శివసేన పార్టీని చీలిస్తే మాత్రమే ఇది సాధ్యమవుతుందని ప్లాన్ వేసుకున్న బీజేపీ ఫస్ట్ శివసేనను చీల్చింది, ప్రభుత్వాన్ని కూల్చింది. శివసేన చీలిక వర్గాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేసి కాలం వెళ్ళబుచ్చుకునే ప్రయత్నం చేశారు. శివసేన చీలిక వర్గానికి ముఖ్యమంత్రి ఇచ్చిన తర్వాత దేవేంద్ర ఫడ్నవీస్కి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి అతని దగ్గరే హోంమంత్రి పెట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడింది ఎన్నికల తర్వాత. సరే, శివసేనని కరివేపాకుల ఏక్నాథ్ షిండేని వాడుకొని పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఏక్నాథ్ షిండే ఉన్న ఇద్దరు డిప్యూటీ సీఎంలో ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. ఏక్నాథ్ షిండే గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హోంమంత్రిత్వ శాఖని దేవేంద్ర ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రిగా తన దగ్గర పెట్టుకున్నారు. ఇప్పుడు ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయ్యాడు, ఏక్నాథ్ షిండే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అదే ప్రిన్సిపల్, అదే ఫార్ములా ఏదైతే మహాయుతి గవర్నమెంట్ 1లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి దగ్గర కాకుండా ఉప ముఖ్యమంత్రి దగ్గర హోంమంత్రిత్వ శాఖ పెట్టారో, ఇప్పుడు ఎందుకు పెట్టరు అంటే దానికి 1.25 లక్ష కారణాలు చెప్పి ఏక్నాథ్ షిండే ఎంత పట్టుబట్టినా హోంమంత్రిత్వ శాఖ బీజేపీ కాకుండా వేరే పార్టీకి ఇస్తే ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు ఏం లేదు, అక్కడ ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ ఈ సంఘ పరివార్ యొక్క యాక్టివిటీస్ సజావుగా సాగాలంటే పోలీసులు చూసి చూడనట్టు వెళ్ళిపోవాలి. పోలీసులు చూసి చూడనట్టు వెళ్ళిపోవాలంటే హోంమంత్రిత్వ శాఖ బీజేపీ చేతిలో ఉండాలి. అందుకని ఫడ్నవీస్ చేతిలో హోంమంత్రిత్వ శాఖ పెట్టుకునేసి మిత్రపక్షాలైనటువంటి శివసేన ఏక్నాథ్ షిండేకి వచ్చేసరికి అర్బన్ డెవలప్మెంట్ మంత్రిత్వ శాఖ ఇచ్చేశారు. ఇంకొక మిత్రుడైనటువంటి అజిత్ పవార్కి ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఓవరాల్గా బీజేపీ తనకు పట్టు దొరికేంత వరకు కాళ్ళ దగ్గర పడింది. ఏక్నాథ్ షిండే కాళ్ళ దగ్గర లిటరల్గా చెప్పాలంటే దొరికేంత వరకు కాళ్ళ దగ్గర ఉండి ఏక్నాథ్ షిండేని అద్భుతంగా ప్రొజెక్ట్ చేసి ఏక్నాథ్ షిండే కోసమే బీజేపీ ఉన్నట్టు, మాకు తక్కువ సీట్లు ఉన్నాక ఎక్కువ సీట్లు ఉన్నా కానీ తక్కువ సీట్లు ఉన్న వ్యక్తికి మేము ముఖ్యమంత్రి ఇచ్చి మేము గౌరవం ఇస్తున్నామని చెప్పి నమ్మ పలికిచ్చి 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 లాస్ట్కు ఎన్నికల్లో, మొన్న ఎన్నికల్లో బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చి ఏక్నాథ్ షిండే కూడా సైజబుల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చినా కానీ ఏక్నాథ్ షిండే లేకపోయినా గవర్నమెంట్ ఏర్పడే పరిస్థితి వచ్చేసింది because of Ajit Pawar వల్ల. సో అజిత్ పవార్ బీజేపీ ఇద్దరు కలిస్తే కావాల్సినటువంటి మెజారిటీ కంటే ఎక్కువ సీట్లు ఉండిపోయినాయి. ఈ క్రమంలో ఏక్నాథ్ షిండే చెప్తే బీజేపీ చెప్పినట్టు వినాలా, లేని పక్షంలో అపోజిషన్లో కూర్చోవాలి. గత్యంతరం లేక, గతి లేక బీజేపీ యొక్క నమ్మక ద్రోహాన్ని దిగమింగుకొని తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరైతే ఈయన కింద ఉప ముఖ్యమంత్రిగా పనిచేశాడో ఆయన కింద ఈయన ఉప ముఖ్యమంత్రిగా పనిచేసే పరిస్థితికి దిగజారిపోయాడు. అంటే బీజేపీని నమ్మి రాజకీయాల్లోకి ఏదన్నా ఒక డెసిషన్ తీసుకొని ముందుకెళితే బీజేపీ తడిగుడ్డతో గొంతు ఎలా కోస్తుంది అనేదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండేకి జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్. చాలా చాలా తెలివిగా, చాలా తెలివిగా ఏక్నాథ్ షిండేని అద్భుతంగా వాడుకొనేసి శివసేనని అక్కడ మెయిన్ శివసేన పార్టీని భూస్థాపితం చేసేసి, ఇంకా శివసేన ఉంటే జూనియర్ ప్లేయర్ టు బీజేపీలా ఉండాలా, పెద్ద పార్టీలా ఎమర్జ్ అవ్వకూడదు అనే ఒక ప్రక్రియని చాలా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్. అది శివసేన ఉద్ధవ్ ఠాక్రే ఫ్రాక్షన్ అవనివ్వండి, లేకపోతే శివసేన ఏక్నాథ్ షిండే ఫ్రాక్షన్ అవనివ్వండి, ఏ శివసేన అయినా సరే బీజేపీకి సబార్డినేట్ ప్లేయర్గా, బీజేపీకి జూనియర్ ప్లేయర్గా ఉండేదానికి ఆ స్కెచ్ చేశారు. ఆ స్కెచ్ని చాలా సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసేసి ఈరోజు బీజేపీ ఏదైతే అనుకుందో 2019లో అనుకున్నారు, అది బ్యాక్ ఫైర్ అయింది. తర్వాత కొద్ది కాలానికి ప్రభుత్వాన్ని 2 సంవత్సరాల తర్వాత మహావికాస్ అఘాడి ప్రభుత్వాన్ని చీల్చి హైబ్రిడ్ గవర్నమెంట్ని ఫామ్ చేసి ఆ హైబ్రిడ్ గవర్నమెంట్ని నడిపి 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 తీసుకొచ్చి ఈరోజు బీజేపీ ఏదైతే మహారాష్ట్రలో ఎలాంటి ప్రభుత్వం ఉండాలని కోరుకుందో అలాంటి ప్రభుత్వాన్ని చాలా సక్సెస్ఫుల్గా ముఖ్యమంత్రి, హోంమంత్రిత్వ శాఖ, మిగిలిన పార్టీలు ఏవైతే Eknath Shinde fraction of Shiv Sena as well as NCP Ajit Pawar fraction ఏదైతే ఉందో ఈ రెండు పార్టీలు అక్కడ బీజేపీకి జూనియర్ ప్లేయర్స్గా ఉండేదానికే ఒక అద్భుతమైన కార్యాచరణ చేశారు. ఆ కార్యాచరణని చాలా సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ మంత్రిత్వ శాఖల్లో కూడా బెటర్ మంత్రిత్వ శాఖలు మొత్తానికి మొత్తానికి బీజేపీ దగ్గర పెట్టుకుంది. ఇక్కడ ఏక్నాథ్ షిండే వర్గానికి సంబంధించిన కొద్ది మంది ఎమ్మెల్యేలను కూడా మంత్రులుగా తీసుకునేదానికి ససేమిరా నో అంటే నో అని చెప్పేసేసి ఫడ్నవీస్కి నచ్చిన మనుషుల్ని మంత్రులుగా తీసుకొని క్యాబినెట్ మొత్తం సజావుగా ఉండేలా క్యాబినెట్ మొత్తానికి క్యాబినెట్ మంత్రులు మొత్తం బీజేపీ తానా అంటే తందానా అనే వాళ్ళని మంత్రిత్వ శాఖ మంత్రివర్గంలోకి తీసుకొని చాలా అద్భుతమైన అప్పర్ హ్యాండ్ అయితే బీజేపీ పర్టికులర్లీ దేవేంద్ర ఫడ్నవీస్ అయితే సాధించగలిగాడు. ఇక్కడ ఓవరాల్గా మహారాష్ట్ర politics మొత్తంలో పెద్ద బకరా అయింది ఎవరంటే ఏక్నాథ్ షిండే. బీజేపీ ఏదో చేస్తుంది ఏదో చేస్తుంది, బీజేపీకి ఇంకొంచెం నంబర్ తగ్గితే నేను ముఖ్యమంత్రిని అవుతాను లోలోపల లోలోపల ఆయన ఆనందపడి పడి ఎప్పుడైతే బీజేపీకి ఈయన అవసరం లేకుండా గవర్నమెంట్ ఫామ్ చేసే సిచ్యువేషన్కి వచ్చిందో ఏం చేయాలో ఈయన తెలియక జ్వరం వచ్చిందని హాస్పిటల్కి ఢిల్లీ నుంచి అలిగి వెనక్కి వచ్చేయడం, గత్యంతరం లేని పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయటం, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కోరుకున్న మంత్రిత్వ శాఖ దక్కకపోవడం, తర్వాత ఈయన కోరుకున్న వాళ్ళకి మంత్రివర్గంలో తీసుకోకుండా బీజేపీ వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళని మంత్రివర్గంలో తీసుకోవడం, ఇదంతా చూస్తే ఏక్నాథ్ షిండేని చాలా పర్ఫెక్ట్గా ఒక బక్రా రాజకీయంగా మహారాష్ట్రలో బక్రాని చేసేసి పక్కన కూర్చోబెట్టేశారు. సో బీజేపీ నెక్స్ట్ వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఎక్కడ ఈ సేమ్ యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయబోతుందంటే ఖచ్చితంగా ఆ రాష్ట్రం బీహార్ అవబోతుంది. ఎందుకంటే బీహార్ ఈ రోజుకి జేడీయూ పార్టీ చాలా వీక్ అయిపోయింది. అక్కడ నంబర్స్ పరంగా చూస్తే బీజేపీకి 70 పైన అసెంబ్లీ స్థానాలు ఉంటే జేడీయూకి 40 స్థానాలే ఉన్నాయి. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో 26లో జరగబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో నితీష్ కుమార్ని by hook or crook Eknath Shinde కంటే దారుణమైన స్థాయికి దిగజార్చి సాధ్యమైనంత వరకు బీజేపీ ప్రభుత్వాన్ని బీహార్లో స్థాపించేదానికి శతవిధాల ప్రయత్నిస్తారు. ఇన్ కేస్ కుదరని పక్షంలో, గతి లేని పక్షంలో, గత్యంతరం లేని పక్షంలో మాత్రమే నితీష్ కుమార్ని ముఖ్యమంత్రిగా ఒప్పుకుంటారు. సాధ్యమైనంత వరకు ఎన్నికలకు ముందు నితీష్ కుమార్ని అయితే ముఖ్యమంత్రిగా ప్రకటించుకుంటూ ఎన్నికలకు వెళ్తారు. గెలిచిన తర్వాత సాధ్యాసాధ్యాలను బట్టి నితీష్ కుమార్ని ముఖ్యమంత్రిగా ఒప్పుకోవాలా, లేదా బీజేపీ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ని ఇంకోలా ఏక్నాథ్ షిండే కంటే ఘోరంగా ఇంకేమైనా చేయాలా అనేది ఎన్నికల తర్వాత మాత్రమే డిసైడ్ చేయగలరు. ఈ మహారాష్ట్ర తరహా ఎక్స్పెరిమెంట్ ఇంప్లిమెంట్ చేయగలిగే నెక్స్ట్ స్టేట్ ఏదైనా ఉందంటే మాత్రం అది మాత్రం 100% మాత్రం బీహార్. ఇంకా చూసుకుంటే బీజేపీతో రాజకీయంగా జర్నీ చేసిన ఏ పార్టీ అయినా, నేను ఇంతకుముందు నా వీడియోలో చెప్పాను, ఏఐడిఎంకే పరిస్థితి మనం చూస్తున్నాం ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో. తర్వాత చిన్న చిన్న పార్టీలు ఏవైతే బీజేపీతో పొత్తు పెట్టుకొని రాజకీయంగా ముందడుగు వేసినాయో ఈరోజు బీజేపీ ఏదంటే అది దానికి తలూపడం తప్ప స్వతహాగా సొంతగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్లే పరిస్థితి బీజేపీతో మిత్రపక్షంలో ఉన్న ఏ పార్టీకి లేదు. అది andhrapradesh లో ఉన్న janasena అవనివ్వండి, tdp అవనివ్వండి, బీజేపీకి అగనెస్ట్గా ఒక చిన్నపాటి మాట కేంద్రంలో మాట్లాడేదానికి ఆస్కారమే లేదనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ రీసెంట్గా రాజ్యసభలో హోమ్ మినిస్టర్ అమిత్ షా అంబేద్కర్ గారి మీద చేసినట్టు అనుచిత వ్యాఖ్యల్ని andhrapradesh నుంచి మిత్రపక్షాలుగా ఉన్నటువంటి tdp కానీ janasena కానీ ఖండించే ప్రయత్నం చేయాల, జేడీయూ ఖండించే ప్రయత్నం చేయాల, బీజేపీతో మిత్రపక్షంగా ఉన్నటువంటి రామ్దాస్ అథావలే పార్టీ ఖండించే ప్రయత్నం చేయాలి. సో బీజేపీ తన రాజకీయంగా ఎలాంటి పట్టును సాధించిందో చూడండి. దేశ రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీలు మొత్తం వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండేలా చేసుకుంది. వాళ్ళ ప్లాన్స్ చాలా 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 పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆ ప్రయత్నంలో భాగంగానే వన్ నేషన్ వన్ ఎలక్షన్కి వెళ్తున్నారు. One nation one election bill కానీ పాస్ అయితే ఏక్నాథ్ షిండేల కంటే దారుణమైన రాజకీయ నాయకుల్ని చూడాల్సి ఉంటుంది మనం దేశంలో. Thank you.